మీ మొబైల్లో మీరు చాలా రకాల యాప్స్ అయితే ఇన్స్టాల్ చేస్తారు. ఆ యాప్స్ ఓపెన్ చేసి ఆ యాప్స్ అడిగిన పర్మిషన్స్ అన్నీ ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఆ యాప్ మీకు పనికిరాదు అనుకోండి, లేకపోతే యూజ్ చేయట్లేదు అనుకోండి, సో మీరు డైరెక్ట్ డిలీట్ చేసేస్తారు. డిలీట్ చేసినా సరే మీరు ఇచ్చిన పర్మిషన్స్ అన్నీ కూడా ఆ ఓనర్ దగ్గర స్టోర్ అయి ఉంటాయి అనమాట. లైక్ మీరు కెమెరా పర్మిషన్ ఇస్తే కెమెరా యాక్సెస్ చేయగలుగుతాడు, అండ్ మీరు మీడియా పర్మిషన్ ఇస్తే మీ మీడియాని కూడా యాక్సెస్ చేయగలుగుతాడు, మీరు ఆడియో పర్మిషన్ ఇస్తే మీ లైవ్ ఆడియోని కూడా వాళ్ళు వినగలుగుతారు అనమాట. సో ఇలా జరగకుండా మీరు డిలీట్ చేసిన యాప్స్ పర్మిషన్స్ అన్ని కూడా రిమూవ్ చేయాలని అంటే మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేసి గూగుల్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. గూగుల్ సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఆల్ సర్వీసెస్ పైన ట్యాప్ చేస్తే కనెక్టెడ్ యాప్స్ అని కనిపిస్తుంది. ఈ కనెక్టెడ్ యాప్స్ పైన ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు ఎప్పటి నుంచో యూజ్ చేయని యాప్స్ అన్ని ఇక్కడ కనిపిస్తాయి. సో మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మీరు యూజ్ చేయని యాప్స్ కానీ సైట్స్ కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డిలీట్ ఆల్ కనెక్షన్స్ అని కనిపిస్తుంది. దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఓకే పైన ట్యాప్ చేయగానే మీరు ఆ యాప్స్కి ఇచ్చిన పర్మిషన్స్ అన్ని ఎరేజ్ అయిపోతాయి కంప్లీట్ గా. ఈ కెమెరాను కానీ మీడియాను కానీ ఆడియోను కానీ ఎవరు యాక్సెస్ చేయలేరు. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి.